ఈ బుద్ధి కలిగిన వారు ఏం చేశారంటే, బాగా వీళ్ళకి జ్ఞానం ఉంది కాబట్టి, బుద్ధి ఉంది కాబట్టి మనం దివిటీలు తీసుకొని వెళ్తున్నాం. దివిటీలు తీసుకొని వెళ్తున్న మధ్యలోకి వెళ్ళిన తర్వాత లేక ఆ ఏ సమయాన్ని పెళ్లి కుమారుడు వస్తాడో తెలీదు. ఒకవేళ మన దగ్గర ఉన్న నూనె అయిపోతే అప్పుడు మనం ఇబ్బంది పడతాం, మన దివిటీలు ఆరిపోతాయి. కాబట్టి మనం ఏం చేయాలి, మన దివిటీలు వెలిగించబడాలంటే మన దగ్గర నూనె కూడా ఉండాలి. ఆ నూనె ఉంటే మన దివిటీలు ఎప్పుడైతే ఆరిపోతున్నాయో అప్పుడు ఆ దివిటీలలో ఈ నూనె వేసి వెలిగించుకోవచ్చు. ఆ నూనె ఏంటో తెలుసా? ప్రార్థన. నూనె లేని దీపము ఆరిపోతుందట. ప్రార్థన లేని జీవితము కూడా అలాగే ఆరిపోతుంది. కానీ బుద్ధి లేని వాళ్ళ దగ్గర నూనె లేదు, వారు తీసుకొని వెళ్ళాల, వీళ్ళు తీసుకొని వెళ్ళారు. వెళ్ళిన తర్వాత కాలంలో ఏమవుతుందంటే పెళ్లి కుమారుడు వస్తున్నాడు అని ఒక మాట వారికి వినబడింది. వినబడినప్పుడు అప్పుడు వీళ్ళు ఏం చేశారంటే దివిటీలు అన్నిటినీ సిద్ధపరచుకుంటూ ఉన్నారు. పెళ్లి కుమారుడు వస్తున్నాడు, దగ్గరకు వచ్చేసాడు, మన దివిటీలు ఆరిపోకుండా ఉండాలని, దివిటీలు ఒకవేళ ఆరిపోతే ఏమో నూనె ఉండే వాళ్ళు నూనె తీసుకుపోయి దివిటీలలో వేసుకుంటున్నారు. నూనె లేని వారి వారి పరిస్థితి ఏంటి? అప్పుడు వారు వెతుకుతూ ఉన్నారు, ఎవరి దగ్గర నుంచి అయినా కొంచెం ఇప్పించుకుందామా, కొంచెం తీసుకుందామా, కొంచెం అడుగుదామా, అడిగి కొంచెం తీసుకుందామా అని. అప్పుడు బుద్ధి లేని వారు ఏం చేస్తున్నారంట, బుద్ధి కలిగిన కన్యకల దగ్గరికి వెళ్ళి మాకు కొంచెం నూనె ఇవ్వమని అడుగుతారు. అప్పుడు వారు బుద్ధి కలిగిన వారు కాబట్టి, జ్ఞానం కలిగిన వారు కాబట్టి వాళ్ళు చెప్పిన మాట ఏంటో తెలుసా? అమ్మా, ఒకవేళ మేము ఈ నూనె నీకు ఇచ్చామనుకో, నీ దివిటీలు ఆరిపోతాయి, మా దివిటీలు కూడా ఆరిపోతాయి. ఏం లాభం వచ్చా? నువ్వు లోపలికి వెళ్ళడానికి ఉండదు, మేము లోపలికి వెళ్ళేదానికి ఉండదు. కాబట్టి మా దివిటీలకు మీ దివిటీలకు సరిపోదు, కాబట్టి మీరు వెళ్ళి అంగడి దగ్గరకు వెళ్ళి కొనుక్కొచ్చుకోండి అన్నారు. అంగడి దగ్గరికి వెళ్ళి కొనుక్కొచ్చుకోండి, మీకు సరిపోదు, మాకు సరిపోదు, మా దగ్గర ఉన్నది ఇది మా సరిపోనప్పుడు వ్యర్థమే, కాబట్టి మీరు అంగడికి వెళ్ళి కొనుక్కోండి అంటే అప్పుడు వాళ్ళు ఏం చేశారండి, బుద్ధి లేని వారు అంగడి దగ్గరికి వెళ్ళారు కొనుక్కోవడానికి. అంగడి దగ్గరికి వెళ్ళి వాళ్ళు కొనుక్కొని వచ్చేలోగా పెళ్లి కుమారుడు రానే వచ్చాడు. పెళ్లి కుమారుడు వచ్చినప్పుడు ఈ దివిటీలు వెలుగుతున్నాయి కదా బుద్ధి కలిగిన వారి, వీళ్ళు ఏం చేశారు, ఆ పెళ్లి కొడుకుతో సహా లోపలికి వెళ్ళిపోయారు. లోపలికి వెళ్ళిపోయినప్పుడు బుద్ధి లేని వారికి ఇంకా ఆహ్వానం ఉందా? వారికి ఆహ్వానం లేదు. బుద్ధి కలిగిన వారు లోపలికి వెళ్ళారు, ఎందుకంటే వీళ్ళకు జ్ఞానం ఉంది, వాళ్ళలో వాళ్ళు సరిచేసుకున్నారు, ఆ దివిటీలు ఆరిపోకుండా సరిచేసుకున్నారు. అయ్యో నా దివిటీలు ఆరిపోతే మాకు లోపలికి వెళ్ళడానికి అవకాశం లేదు కదా అని చెప్పి వారు ఆ దివిటీలను చక్కపరుచుకున్నట్లుగా మన జీవితాలను మనము కూడా చక్కపరుచుకోవాలి.
మనం ఎలా ఉన్నాం, మన ఆత్మీయ జీవితం ఎలా ఉంది, మన విశ్వాసం ఎలా ఉంది, దేవుని ఎదుట ఎలా ఉన్నాం మనం అని మనల్ని మనం ఏం చేసుకోవాలి? చూడండి, రెండవ రాజుల గ్రంథము ఇరవై అధ్యాయం ఒకటో వచనంలో చూస్తే ఒక వ్యక్తి దేవుని దగ్గర ఎలా తనను ఆ దినములలో హిజ్కియాకు మరణకరమైన రోగము కలుగగా ఆమోజు కుమారుడగు ప్రవక్త అయిన యెషయా అతని యొద్దకు వచ్చి, నీవు మరణమవుచున్నావు, బ్రతకవు గనుక నీవు నీ ఇల్లు చక్కబెట్టుకొనమని యెహోవా సెలవిచ్చుచున్నాడని చెప్పగా, అతడు తన ముఖము గోడ తట్టు తిప్పుకొని, యెహోవా యథార్థ వృతుడునై సత్యముతో నీ సన్నిధిని నేనెట్లు నడుచుకుంటునో నీ దృష్టికి అనుకూలముగా సమస్తమును నేనెట్లు జరిగించి తినో కృపతో జ్ఞాపకం చేసుకున్నామని హిజ్కియా కన్నీళ్లు విడుచుచు యెహోవాను ప్రార్థించెను.
ఆ దినములలో హిజ్కియాకు మరణకరమైన రోగము రోగము కలుగగా ఆమోజు కుమారుడగు ప్రవక్త అయినను యెషయా అతని యొద్దకు వచ్చి, నీవు మరణమవుతున్నావు, బ్రతుకుదు గనుక నీవు నీ ఇల్లు చక్కబెట్టుకొనమని యెహోవా సెలవిచ్చుచున్నాడని చెప్పగా, అతడు తన ముఖము గోడ తట్టు తిప్పుకొని, యెహోవా యథార్థ హృదయుడై సత్యముతో నీ సన్నిధిని నేను ఇట్లు నడుచుకుంటునని నీ దృష్టికి అనుకూలముగా సమస్తమును నేనెట్లు జరిగించితినో కృపతో జ్ఞాపకము చేసుకోమని హిజ్కియా కన్నీళ్లు విడుచు యెహోవాను ప్రార్థించెను.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. హిజ్కియాకు ఏమొచ్చింది?
మరణకరమైన రోగం వచ్చి
మరణకరమైన రోగం వచ్చింది. ఇంకా మరణిస్తాడు అతడు, ఇంకా బ్రతకడు. ఆ వ్యాధితో బాధపడుతున్నాడు. వ్యాధితో బాధపడుతున్నప్పుడు దేవుని బిడ్డలు బాధపడుతుంటే దేవుడు చూస్తూ ఊరుకుంటాడా? ఊరుకుండడు. దేవుని బిడ్డలు ఒకసారి మార్గం తప్పిపోతే దేవుడు ఎవరో ఒకరి ద్వారా మళ్ళీ తెలియజేస్తాడు, ఇదిగో వారి మార్గము తప్పిపోతున్నారు, వారిని మళ్ళీ చర్చేసుకోమని చెప్పండి అని దేవుడు మళ్ళీ ఎవరో ఒకరి ద్వారా మనకు ప్రేరేపణ కలిగిస్తాడు, తెలియజేస్తాడు. ఇదిగో ఇది తప్పు మార్గము, ఇది మంచి మార్గము, మీరు మార్గం తప్పిపోతున్నారని దేవుడు మళ్ళీ మనకి తెలియజేస్తున్నాడు. అది విశ్వాసంలో కావచ్చు, లేక మన జీవితంలో మనం నడిచే విధానం కావచ్చు, అది ఏదైనా దేవుని ఎదుట మనం దేవునికి దూరం అవుతున్నప్పుడు దేవుడు మళ్ళీ ఖచ్చితంగా మనకు ఆయన తెలియజేస్తాడు. ఆమోజు కుమారుడైన ప్రవక్త వచ్చి ఏం చెప్పాడు? నువ్వు చనిపోతావు అన్నాడు. అన్ని వెంటనే హిజ్కియా ఏం చేశాడు?
గోడ వైపు గోడ తట్టు గోడ వైపు మళ్ళీ ప్రార్థన
వెంటనే వెంటనే గోడ తట్టు మల్లుకొని దేవుని ఎదుట ఎలా ప్రార్థన చేస్తున్నాడు?
యథార్థంగా
యథార్థంగా, నేను యథార్థవంతుడునై నీ సన్నిధిని నేను ఎట్లు నడుచుకుంటున్నావు.
నడుచుకుంటునో.
దేవుని దగ్గర నువ్వు నడుచుకునే విధానం దేవుడి దగ్గర నువ్వు అడిగేదానికి అవకాశం వస్తుంది. దేవుడి సన్నిధిలో మంచిగా యథార్థంగా సత్యముతో నడుచుకున్నాడు. దేవుని ఎదుట సత్యముతో నడుచుకున్నాడు కాబట్టి, యథార్థంగా నడుచుకున్నాడు కాబట్టి దేవుడి దగ్గరకు ఏమడుగుతున్నాడు? అయ్యా, నేను నీ ఎదుట ఎంత యథార్థంగా నడుచుకున్నానో, ఎంత సత్యముతో నడుచుకున్నానో, నీ ఎదుట నేను ఎలా ఉన్నానో నీకు తెలీదా?
నీకు తెలుసు కదా. అయితే నాకు ఈరోజు మరణకరమైన వ్యాధి వచ్చింది, నేను మరణిస్తానని చెప్తున్నారు కదా, నేను ఎందుకు మరణించాలి? నీ ఎదుట నేను ఏది తప్పు చేయలేదు కదా, కాబట్టి నన్ను కనికరించి నీవు నన్ను స్వస్థపరచవా, ఈ మరణం నుంచి నన్ను విడిపించవా అని చెప్పి గోడ తట్టు మళ్ళీ కన్నీరు విడిచి ప్రార్థన చేశాడంట. చేస్తున్నావా నువ్వు ప్రార్థన? దేవుని ఎదుట ఇదిగో ప్రభువా, ఇదిగో నా పరిస్థితి ఇది, నా పరిస్థితి నుంచి నువ్వు విడిపించు అని చెప్పి మనం ప్రార్థన చేస్తున్నామా? తనకున్న పరిస్థితిని బట్టి దేవుడి సన్నిధికి వెళ్ళి ప్రార్థన చేశాడు. ప్రార్థన చేసినప్పుడు ప్రార్థన దేవుడు ఆలకించకుండా ఉంటాడా? దేవుడు ఆ ప్రార్థనను ఆలకిస్తాడు. హిజ్కియా చేసిన ప్రార్థన దేవుని ఎదుట యథార్థం అనిపించింది దేవుడికి కూడా. నిజమే కదా, నా బిడ్డ నా ఎదుట యథార్థంగా ఎలా ఉన్నాడు, సత్యముతో ఎలా నడుచుకున్నాడు, ఇలా నడుచుకున్నాడు కదా అని దేవునికే కనికరం వేసింది హిజ్కియాను చూసినప్పుడు. ఎవరికి కనికరం వేసింది? దేవునికి కనికరం వేసి తర్వాత వచనంలో చెప్తాడు చూడండి, నాలుగులో, యెషయా నడిమిచాలలో నుండి అవతలకు వెళ్ళక మునుపే యెహోవాకు అతనికి ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను, నీవు తిరిగి నా ప్రజలకు అధిపతి అయిన హిజ్కియా వద్దకు పోయి అతనితో ఇట్లనుము, నీ పితరుడైన దావీదునకు దేవుడగు యెహోవా సెలవిచ్చినదేమనగా, నీవు కన్నీళ్లు విడుచుట చూచితిని, నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను, నేను నిన్ను బాగు చేసేదను, మూడవ దినమున నీవు యెహోవా మందిరమునకు ఎక్కిపోవుదుము, ఇక పదనైదు సంవత్సరములు ఆయుష్ను నీకిచ్చేదను, మరియు నా నిమిత్తము నా సేవకుడైన దావీదు నిమిత్తము ఈ పట్టణమును నేను కాపాడుచు నిన్నును ఈ పట్టణమును ఆషూరు రాజు చేతిలో పడకుండా నేను విడిపించెదను. దేవుని నామానికి మహిమ కలుగును గాక. వెంటనే దేవుడు ప్రార్థన ఆలకించాడు. ఏ యెషయా ప్రవక్త వచ్చి హిజ్కియా దగ్గరికి వచ్చి చెప్పాడు, నువ్వు మరణమవుతున్నావు, నీ ఇంటిని నువ్వు చక్కపరుచుకో అని చెప్పి ఏ యెషయా అయితే చెప్పాడో ఆయనే మళ్ళా తిరిగి వచ్చి ఏం చెప్తున్నాడు? అయ్యా, నీవు చేసిన ప్రార్థన దేవుడు అంగీకరించాడని, నీ ప్రార్థన దేవుడు అంగీకరించి నీ కన్నీటిని ఆయన చూశాడు, కాబట్టి నీ ప్రార్థన ఆయన అంగీకరించాడు, నువ్వు భయపడవద్దు. దేవుడు మళ్ళా తిరిగి నీకు ఎన్ని సంవత్సరాలు ఆయుష్ ఇచ్చాడు? పదహైదు సంవత్సరాలు దేవుడు ఆయుష్ను నీకు ఇచ్చాడు. నీవు భయపడవద్దు. నిన్నే కాదు, నిన్ను నీ పట్టణమును అంతటిని కూడా దేవుడు కాపాడుతాడు. ఎవరో తెలుసా ఈయన? దావీదునకు దేవుడు.
దావీదును బట్టి నిన్నును నీ పట్టణమును అంతటిని కూడా దేవుడు కాపాడుతాడంట.
కాపాడు.
ఆ కాపాడడం ఒకటే కాదు, తిరిగి నీకు ఆయుష్ కూడా ఇచ్చాడు అని చెప్పి తిరిగి మళ్ళీ ఆయన నువ్వు మూడవ రోజే దేవుడి సన్నిధికి నడుస్తావు.
వెళ్ళు.
మన ప్రార్థనను బట్టి. అది నువ్వు ఒకవేళ ఆరోగ్యము అనారోగ్యంతో ఉన్నావా, నీ ఆరోగ్యమును చూస్తున్న దేవుడు ఆయన స్వస్థపరిచి యెహోవాను నేనే అన్నాడు.
నేనే
దేవుని యందు యథార్థమైన భక్తితో హృదయపూర్వకంగా ఆయన మీద నమ్మకంతో మనం ఉంటే ఖచ్చితంగా ఆయన మనల్ని విడిపిస్తాడు.
విడిపిస్తాడు,
మనల్నే కాదు, మన కుటుంబంలో ఉన్నవారిని, మన పట్టణాన్ని, ఒక్కరిని బట్టి అంతటినీ దేవుడు ఆశీర్వాదకరంగా మారుస్తాడు.
మారుస్తాడు.